ఈరోజు మనం ఈ వీడియోలో IAC Volve ఎలా పనిచేస్తుంది, దానివల్ల ఉపయోగాలు ఏంటి, అది క్లీన్గా ఉంటే బెనిఫిట్స్ ఏంది, క్లీన్గా లేకపోతే వచ్చే ఇబ్బందులు ఏంది ఈ వీడియోలో చూద్దాం. IAC Volve అంటే ఐడల్ ఎయిర్ కంట్రోల్ వాల్వ్. మనం కారు కనుక ఐడలింగ్లో అంటే ఆపి ఉన్నప్పుడు ఏసీ రన్ అయితే ఇది క్లియర్ లేకపోతే ట్రిప్ అవుతూ ఉంటుంది. ఏసీ ట్రిప్ అవుతుంది, ఇంజన్ జర్కింగ్ వస్తుంది, మిస్సింగ్ లాగా వస్తుంది. ఎందుకంటే ఎయిర్ ఫ్లక్చుయేషన్ ఏదైతుందో దానికి ఐడలింగ్లో సరిగ్గా వెళ్ళదు జామ్ అవ్వడం వల్ల. అందుకే అది క్లీన్గా ఉంటే మనకు మిస్సింగ్ ఉండదు, ఇంజను ఏసీ ట్రిప్ అయ్యే అవకాశాలు ఉండవు. ఇప్పుడు ఇప్పుతుంది ఏదైతుందో ఇదే IAC valve, idling air control valve. ఇది క్లీన్గా ఉందా డస్టీగా ఉందా ఓపెన్ అయినాక చూద్దాం. ఐడలింగ్ ఎయిర్ కంట్రోల్ వాల్వ్ దీన్నే అంటారు. జాగ్రత్తగా ఇప్పాలి. ఇది గ్యాస్ కిట్ ఉంటుంది, గ్యాస్ కిట్ కూడా డ్యామేజ్ కాకుండా ఇప్పుకోవాలి. చూడండి లోపల మీకు దీని ఇమేజ్ చివరిలో పెడతా, డ్యామేజ్ని కూడా చూపిస్తా చూడండి. డ్యామేజ్ అయింది, కొద్ది రోజులు మాత్రమే నడిచే అవకాశం ఉంది. ఇది చివరిలో మార్కింగ్ చేసి ఇమేజ్ పెడతా చూడండి. అందులో లిక్విడ్ కొట్టి ఒకసారి ఇగ్నిషన్ కీ ఆన్ చేసిన, ఎందుకంటే ఇందులో మోటార్ రన్ అవుతుంది కాబట్టి మనకు ఇంటర్నల్ కూడా ఏదన్నా పార్టికల్స్ ఉంటే క్లీన్ చేస్తుంది. పవర్ సప్లైతోని మోటార్ నడుస్తుంది కాబట్టి ఈ వాల్వ్ క్లీన్ చేసుకొని ఫిట్ చేసుకుందాం. నాకు ఈ santro xing కార్లో వచ్చిన ప్రాబ్లం ఏంటి అంటే, మనం ఫస్ట్ ఆఫ్ అయి ఉన్నప్పుడు ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు రేస్ ఎక్కువ తీసుకుంటుంది. ఆ రేస్ ఎక్కువ తీసుకోవడానికి గల రీజన్ ఇదే IAC Volve. ఇది క్లీన్ లేకపోతే ఎయిర్ ఏదైతుందో ఫ్లక్చుయేషన్ కరెక్ట్ వెళ్ళదు కాబట్టి రేస్ ఎక్కువ తీసుకుంటుంది. డస్ట్ చూడండి ఎంత డస్ట్ వస్తుందో. ఇది 13 years old car. ఇది ఇప్పటి వరకు క్లీన్ చేయనట్టున్నారు అనుకుంటున్నాను నేనైతే. ఈ కారు నేను సెకండ్స్లో తీసుకున్నాను. క్లీనింగ్ ప్రాసెస్ చాలా జాగ్రత్తగా చేయాలి. త్రోటల్ బాడీ క్లీనర్ మాత్రమే యూజ్ చేయాలి.
ఇది ఎంత క్లీన్గా ఉంటే, అంటే సాఫ్ ఉంటే అంత ఇంజన్ ఏదైతే ఉందో మిస్సింగ్ అవ్వకుండా, ఆఫ్ అవ్వకుండా, ఏసీ ట్రిప్ అవ్వకుండా ఉంటుంది. క్లీన్ చేసిన కొద్దీ లోపల నుండి బ్లాక్ వెళ్తూనే ఉన్నది, అంటే డస్ట్ పార్టికల్స్. దీంట్లో ఎయిర్ వస్తుంది, ఇంటెక్ అంటే త్రోటల్ బాడీ నుండి ఎయిర్ వస్తుంది కాబట్టి ఎయిర్తోని మనకు బయట డస్ట్ లాంటిది ఏదైతే ఉందో డస్ట్ వస్తుంది కాబట్టి డస్ట్ ఇక్కడ జామ్ అవుతుంది. ఇది కనీసం ప్రతి సర్వీసింగ్కి ఒకసారి క్లీన్ చేయాలి. మేజర్ సర్వీసింగ్లనే దాదాపుగా మెకానిక్స్ క్లీన్ చేస్తారు. మామూలుగా ఇంజన్ ఆయిల్ చేంజ్లో అంటే సర్వీసింగ్ చేయరు. మేజర్ సర్వీసింగ్ అంటే అన్ని సెన్సార్స్ కానీ, టోటల్ కార్ అంతా బ్రేకింగ్ సిస్టమ్, కూలింగ్ సిస్టమ్ ఇవన్నీ చూస్తారు. మామూలు ఇంజన్ ఆయిల్ చేంజ్ చేసి ఇచ్చే సమయంలో మాత్రం ఇది క్లీన్ చేయరు. మనం ప్రతి 10,000 కిలోమీటర్స్కి ఒకసారి ఏదైతే ఇంజన్ ఆయిల్ చేంజ్ చేసుకొని సర్వీసింగ్ చేసుకుంటామో అప్పుడు ఇది క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకోవడం వల్ల మనకు ఐటెం లైఫ్ పెరుగుతుంది, మైలేజీ పెరుగుతుంది, ఇంజన్ మిస్ఫైర్ అవ్వదు, ఏసీ ట్రిప్ అవ్వదు. ఇవి మనం సొంతగా కూడా చేసుకోవచ్చు. ఈ వీడియో రికార్డ్ చేసుకుంటూ ఈ వర్క్ చేయడానికి నాకు హాఫ్ అన్ అవర్ పట్టింది. ఇది ఓపెన్ చేసుకోవడానికి ఓన్లీ ఎయిర్ ఫిల్టర్ ఛాంబర్ ఒకటి రిమూవ్ చేసుకుంటే మనకు ఈజీగా అయిపోవచ్చు. క్లీనింగ్ అయిపోయాక ఫిట్ చేస్తున్నా. ఇది క్లీన్గా ఉండడం వల్ల మనకు మేజర్ బెనిఫిట్స్ మాత్రం మైలేజీ పెరుగుద్ది, ఏసీ ట్రిప్ అవ్వదు, ఇంజన్ మిస్సింగ్ అంటే జర్కింగ్ అంటే వైబ్రేషన్ లాంటిది ఉండదు. క్లీన్ చేసుకొని జాగ్రత్తగా ఫిట్ చేయాలి. దీని వెనక గ్యాస్ కిట్ ఉంటుంది, డ్యామేజ్ కాకుండా ఫిట్ చేసుకోవాలి. ఫిట్టింగ్ అయిపోయింది. ఎయిర్ ఫిల్టర్ ఛాంబర్ ఏదైతుందో అది ఫిట్ చేస్తున్నా. ఓన్లీ ఒక ఎయిర్ ఫిల్టర్ ఛాంబర్ ఓపెన్ చేసుకున్నట్టయితే అది మనం ఈజీగా ఇప్పుకోవచ్చు. ఇప్పుకొని క్లీన్ చేసుకోవడం, ఫిట్ చేయడం మాత్రం ఈజీ, మనం సొంతగా చేసుకోవచ్చు. టోటల్ బాడీ క్లీనర్ ఏదైతుందో మనకు ఆఫ్లైన్ మార్కెట్లో కానీ ఆన్లైన్ మార్కెట్లో కానీ దొరుకుద్ది, 200, 250 లోపు.
ఇప్పుడు మనం IAC Volve ఏదైతుందో అది క్లీన్ చేసుకున్నాక, క్లీన్ చేసి ఫిట్ చేసేటప్పుడు కనెక్టర్స్, కేబుల్ కనెక్టర్స్ ఉంటాయి కదా, కనెక్టర్లో కూడా ఈ స్ప్రే కొట్టాలి. ఏదన్నా రస్ట్ లాంటిది కానీ ఉంటే మనకు స్పార్కింగ్ రాకుండా కానీ లేకపోతే కంటిన్యూటీ కరెక్ట్ ఉండడానికి అవకాశం ఉంటుంది. ఫిట్టింగ్ అయిపోయినాక ఎయిర్ పైపులు ఏవైతుందో యథావిధిగా పెట్టాలి. ఎయిర్ పైప్ మనకు ఒకటే ఉంటుంది, అది పీకడానికి. ఇది అప్రూవల్ గ్యాస్ కాబట్టి గ్యాస్ పైపులు ఒక రెండు ఎక్స్ట్రా ఉంటాయి మనకు కాబట్టి ఇక్కడ కనబడుతుంది గ్యాసు. ఎక్సిలేటర్ కేబుల్ ఫిట్టింగ్ అవుతుంది. చాలా సింపుల్, మనం చేసుకోవచ్చు ఇంట్లోనే. ఇది చూడండి, ఇక్కడ డ్యామేజ్ కనబడుతుంది, ఇది త్వరలో ఖరాబ్ అయిపోయే అవకాశం ఉంది. అక్కడికి వెళ్ళి ఎయిర్ లీకేజ్ అవుతుంది. ఇది చూడండి after cleaning. Thank you for watching Manikanta TV.